టీడీపీ అధిష్టానం గత రాత్రి 49 నాయకులకు పార్టీ పదవుల్లో నియమించడం జరిగింది. అందులో గుంటూరు పశ్చిమలో తాడిశెట్టి మురళిని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పార్టీలో చేరిన అతి కొద్ది రోజుల్లోనే టీడీపీ పార్టీలో గుర్తింపు రావడం మరియు గుంటూరుకు కార్యనిర్వహణ కార్యదర్శి బాధ్యతలు ఇవ్వడం పట్ల తాడిశెట్టి మురళి అభిమానులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. తాడిశెట్టి మురళీమోహన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈ సందర్భంగా తాడిశెట్టి మురళి మాట్లాడుతూ, నా మీద నమ్మకం ఉంచి నా రాజకీయ భవిష్యత్తు మా బాధ్యత అని చెప్పిన మాటకి తొలి అడుగుగా తనకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శిగా స్థానం కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్కి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. చంద్రబాబుకి లోకేష్కి ఇచ్చిన మాట ప్రకారం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల గెలుపుకి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, తనకు ఇచ్చిన పదవి అలంకారప్రాయంగా కాకుండా బాధ్యతలు తీసుకుంటానని తాడిశెట్టి మురళి అన్నారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ముందుగా మరి చంద్రబాబు నాయుడు గారికి జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ బాబు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, ఇక్కడ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, పత్తిపాటి అభ్యర్థి రామాంజలి గారు అందుకని నాకు ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యనిర్వాహక సెక్రటరీగా నియమించటం వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా మీద ఎంతో నమ్మకంతో మరి రాష్ట్ర స్థాయి పదవిని ఇచ్చి మరి నేను ఈ మధ్యనే పార్టీలో చేరినప్పటికీ కూడా నమ్మకంతో పార్టీకి పనిచేసి మరి పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మేము ప్రభావితం చేయగల అన్ని ప్రాంతాల్లో కూడా కష్టపడి పనిచేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుపుకి మరి తప్పకుండా కృషి చేయాలి. ఇంత నమ్మకాన్ని పెట్టి నాకు ఇచ్చిన పదవికి పూర్తిగా న్యాయం చేస్తాను, కట్టుబడి ఉంటాను. ఈ కూటమి గెలుపుకి అహర్నిశలు కృషి చేసి నేను కానీ నా ఉన్నటువంటి నా బంధువులు, సోదరులు, శ్రేయోభిలాషులు, అనుచరులు అందరం కూడా ఒక యుద్ధంలాగా దీన్ని తీసుకొని ముందుకు వెళ్ళి విజయంతోనే తీసుకొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారికి ఒక గిఫ్ట్గా అందిస్తాం ఈ పార్లమెంట్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మరి పార్టీ అధిష్టానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.